కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపుకు పూర్తి ఏర్పాట్లు చేశారు. ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. అలాగే కౌంటింగ్ కేంద్రం వద్ద నాలుగంచెల భద్రతను ఏర్పాటు చేశారు. మొత్తం పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేశారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గానికి ఇరవై రెండు మంది అభ్యర్థులు పోటీ పడగా వారి భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది. ఓట్ల లెక్కింపుకు సంబంధించి మరిన్ని వివరాలు మా నల్గొండ ప్రతినిధి మంజుల అందిస్తారు. మంజుల, చెప్పండి, నల్గొండ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి లెక్కింపు నాలుగో తారీఖున ఉన్న సందర్భంగా అక్కడ ఎలాంటి ఏర్పాట్లు పూర్తయ్యాయా, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, తాజా సమాచారాన్ని ఇవ్వండి.
పాషా, నల్గొండ పార్లమెంట్ కు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ అనేది తిప్పర్తి మండలంలోని అనిశెట్టి దుప్పలపల్లిలో ఉన్న రాష్ట్ర గిడ్డంగుల గోదాముల గోదాంలో ఏర్పాటు చేశారు. అక్కడ ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఆర్ఓ హరిచంద్రన్ ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అట్లాగే ఆ కౌంటింగ్ లో పాల్గొనే అధికారులకు సైతం ఇప్పటికీ పలుమార్లు ట్రైనింగ్ ఇచ్చారు. వారందరూ కూడా రెడీగా ఉన్నారు. నాలుగో తారీఖు ఉదయం ఆరు గంటలకే కౌంటింగ్ సిబ్బంది అందరూ కూడా అందరూ కూడా ఆ ప్రాంతానికి చేరుకోవాల్సి ఉంటుంది. మొదటగా ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. అంతకు ముందే మాక్ కౌంటింగ్ అని నిర్వహిస్తారు. అనంతరం ఎనిమిది గంటలకు ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారు. మన పార్లమెంటు పరిధిలో నల్గొండ పార్లమెంటు పరిధికి వచ్చేసరికి ఇరవై వేల పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారు. అనంతరం ఈవీఎంల లెక్కింపు మొదలవుతుంది. ఈ ఈవీఎంల సంబంధించి కూడా మొత్తం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి.
రైట్ మంజుల, ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏ ఏ ప్రాంతంలో జరుగుతుంది, కేంద్రం ఏది, ఫలితం ఎన్నో రౌండ్లో రానుంది?
ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ కూడా పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేస్తారు. ఆ టేబుల్ పద్నాలుగు టేబుల్లో కూడా మనకు కౌంట్ జరుగుతుంది.
మంజుల, ఓట్ల లెక్కింపు కేంద్రం ఏ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది, అలాగే ఫలితం ఏ రౌండ్లో వెలువడనుంది?
కౌంటింగ్ కి సంబంధించి అనిశెట్టి దుప్పలపల్లిలో ఉన్నటువంటి రాష్ట్ర గిడ్డంగుల సంస్థలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈ కౌంటింగ్ ఈవీఎం మొదటి రౌండ్ ఫలితాలు ఉదయం తొమ్మిది గంటల వరకు వచ్చే అవకాశం ఉంది. పన్నెండింటి వరకు మనకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ మంజుల, ఇంకా ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టారు?
ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద భారీ బందోబస్తు చర్యలు అయితే చేపట్టారు. మూడు వందలకు పైగా పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఆ పోలింగ్ కి కౌంటింగ్ కేంద్రానికి వచ్చేటువంటి ఆ సిబ్బందికి కూడా ఎలాంటి వస్తువులు కూడా లోపలికి తీసుకువెళ్లాల్సిన పర్మిషన్ లేదు. ఆ వారికి సంబంధించిన వాటర్ బాటిల్స్ కానీ పెన్స్ కానీ లోపలికి ఎలా లేదు. అన్ని కూడా ఆ కౌంటింగ్ కేంద్రంలోనే ఏర్పాటు చేస్తామని కలెక్టర్ తెలియజేశారు.